జగిత్యాల జిల్లా పోలీస్ టీం వర్సెస్ ప్రెస్ టీంల మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్ ఉత్సాహంగా సాగింది. జగిత్యాల జిల్లాలోని స్థానిక పోలీస్ పరేడ్ మైదానంలో పోలీస్ వర్సెస్ ప్రెస్ మధ్య నిర్వహించిన ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ను జిల్లా ఎస్పీ మొదటగా ఎస్పీ టాస్ వేయడం జరిగింది. టాస్ గెలిచిన జిల్లా ప్రెస్ జట్టు మొదటగా బ్యాటింగ్ చేపట్టారు. మొదట బ్యాటింగ్ చేసిన ప్రెస్ జట్టు నిర్ణీత పన్నెండు ఓవర్లకు తొంభై పరుగులు చేయగా, అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన పోలీస్ జట్టు నిర్ణీత ఓవర్లలో తొంభై ఒకటి పరుగులు చేయడంతో విజయం సాధించింది. అనంతరం విజేత రన్నర్ జట్టులకు ట్రోఫీలను, జట్టు సభ్యులకు మెమోంటోలు, best batsman, best bowler, man of the match అవార్డులు ఎస్పీ గారు అందజేశారు. ఈ సందర్భ ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, పోలీసులు మరియు మీడియా సమాజానికి రెండు ముఖ్యమైన వర్గాలు అని, మీడియా మరియు పోలీసులు సమాజంలో ఒకే లక్ష్యంతో పనిచేస్తారు అన్నారు. క్రీడలతో మానసిక ఉల్లాసం పెంపొందుతుందని, నిత్యం బిజీగా ఉండే పోలీసులు, జర్నలిస్టులు కొంతసేపు ఆహ్లాదకరంగా గడిపారు అని అన్నారు. ప్రెస్ పోలీసుల మధ్య మంచి కోఆర్డినేషన్ ఉండడానికి ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం జరిగిందని, ప్రతి సంవత్సరం ఒకసారి ఈ విధంగా క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి ఆట విడుపుతో పాటు మంచి టీమ్ స్పిరిట్ వస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు వెంకటరమణ, రఘుచందన్, రాములు, జగిత్యాల జిల్లా ప్రెస్ అధ్యక్షులు చిట్టి శ్రీనివాస్, ఎస్బీ ఇన్స్పెక్టర్ ఆరిఫ్ అలీ, అలీఖాన్, సిఐలు అనిల్ కుమార్, రామ్ నరసింహారెడ్డి, సురేష్, రవి, కరుణాకర్, ఆర్ఐలు, ఎస్ఐలు, పాత్రికేయులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.